హలో అండి అందరికీ, welcome to my channel. నేనైతే ముగ్గుల పోటీలో అయితే పార్టిసిపేట్ చేశాను. Vizagలో పూర్ణ మార్కెట్ దగ్గర జరిగింది. జనవరి లెవెన్త్ అయితే జరిగిందండి. జనసేన వాళ్ళు ఇంకా శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ ఈ రెండు కలిపి వాళ్ళైతే కండక్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగా కండక్ట్ చేశారండి. అండ్ చాలామంది పార్టిసిపేట్ చేశారు. నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడం అనేది. అసలు ఎలా ఉంటుంది, నేను అసలు వేయగలనా లేదా అన్న దీనికోసం నేనైతే వెళ్ళి పార్టిసిపేట్ చేశాను. వీడియోలో అయితే అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాను. ముగ్గుల పోటీలో అసలు ఎలా పార్టిసిపేట్ చేయాలి, అలాగే దానికి ఎంత టైం ఇస్తారు, దాంట్లో ఉన్న రూల్స్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియో అయితే చాలా బాగుంటుంది. నాకు పర్సనల్గా అయితే ముగ్గులు వేయడం అన్నా కలర్స్ వేయడం అన్నా చాలా ఇంట్రెస్టే. అంటే ఎప్పుడు ముగ్గుల పోటీలో అయితే పార్టిసిపేట్ చేయలేదు. అవి ఎప్పుడు జరుగుతాయి, ఎలా జరుగుతాయి కూడా నాకు అస్సలు ఏం ఐడియా లేదు. కాకపోతే మేము లాస్ట్ టైము లాస్ట్ మంత్ అయితే హిందూ పేపర్ వేసుకుంటే అందులో ఒక యాడ్ ఉంటుంది కదా, పాంప్లెట్ పాంప్లెట్ ఉంటుంది కదా, అందులో అయితే వచ్చిందనమాట ఇలాగా శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఇలా కండక్ట్ చేస్తున్నారని. అప్పుడు నేను అక్కడ ఉన్న నెంబర్కి అయితే నేను కాంటాక్ట్ అయితే నా నెంబర్ అయితే నేను రిజిస్టర్ చేసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ అయితే నేను ఆన్లైన్లోనే ఫోన్పే ద్వారా అయితే పే పే చేశాను. నాకైతే లెవెన్కి అలా రమ్మన్నారు, మార్నింగ్ లెవెన్ కల్లా రమ్మన్నారు. కానీ స్టార్టింగ్ అయితే ఇది మాత్రం ఫోర్ నుంచి స్టార్ట్ చేశారు. ఫోర్ నుంచి ఫైవ్ వరకు ముగ్గుల పోటీ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ అయితే వన్ అవరే అన్నారు, తర్వాత హాఫ్ అన్ అవర్ అలా టైం అయితే ఎక్స్టెండ్ చేశారు. ముగ్గులు అందరూ చాలా బాగా వేశారండి. నా ముగ్గు అయితే అంత అంతంత మాత్రంగానే వచ్చింది. మీకు లాస్ట్లో చూపిస్తాను. అండ్ విన్నర్ ప్రైజ్ వచ్చి ఫస్ట్ ప్రైజ్ ఫిఫ్టీ థౌజండ్, అలాగే second prize thirty thousand, third వచ్చి ట్వంటీ, అలాగే ఫోర్త్ టెన్ థౌజండ్, ఫిఫ్త్ వచ్చి ఫైవ్ థౌజండ్ అనమాట. చాలామంది ముగ్గులు బాగా వేశారు. వాళ్ళకే జడ్జెస్కే చాలా కన్ఫ్యూజింగ్గా అయిందంట, వాళ్ళు చెప్పారనమాట లాస్ట్ అయితే. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ శారీస్ అయితే గిఫ్ట్గా ఇచ్చారండి. నాకు కూడా ఒక శారీ అయితే వచ్చింది. జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు ఉంటారు కదా, అతని చేతుల మీదుగా అయితే మనం శారీ అయితే నేనైతే అందుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది ఆ రోజు ముగ్గుల పోటీ అదంతా హడావిడి అంతా. డైలీ రొటీన్ లైఫ్ కదండి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలాగా బయటికి వెళ్తూ ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంతవరకు నాకు తెలియలేదు. ఈ ఇయర్ అయితే నేను పార్టిసిపేట్ చేశాను, దానికైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను పట్టుకెళ్ళిన రంగులు కలర్స్ అయ్యి నాకు యాక్చువల్గా క్వాంటిటీ ఎంత ఉంటుంది, అసలు ఎంత ప్లేస్ ఇస్తారు నాకు అస్సలు ఐడియా లేదు. వాళ్ళు ముందు అడిగినా కూడా వాళ్ళు నాకైతే సరిగ్గా చెప్పలేదు. మ్యాక్సిమం ఇదైతే ఎయిట్ బై ఎయిట్ అలా ఇచ్చినట్టున్నారు. కానీ ప్లేస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కరెక్ట్గా మంచిగా ముగ్గేసి కలర్ వేయడానికి అయితే బాగా సరిపోతుంది.
నాకు కలర్స్ ఎంత పట్టుకెళ్ళాలి ఏంటి అనేది ఏం తెలీదు. బట్ కొంచెం క్వాంటిటీ అయితే ఎక్కువగానే పట్టుకెళ్ళాలండి. అండ్ ఏంటంటే చాలామంది నేను చూసిన దాంట్లో చాలా ఐటమ్స్ తెస్తున్నారు. అంటే పండగకు సంబంధించిన వస్తువులన్నీ తెస్తున్నారు. అలాగే ఫ్లవర్స్ అని అన్నీ తెస్తున్నారనమాట. మంచి మంచి కలర్స్ కాకుండా, కలర్స్ ముగ్గు కాకుండా మనం జనరల్గా నేనైతే కలర్స్ ముగ్గు పట్టుకెళ్ళాను, ఇంకా ఫ్లవర్స్ పట్టుకెళ్ళాను. కానీ అవి అసలు నా ముగ్గుకి చుట్టూ వేయడానికి అసలు పెట్టడానికి కూడా సరిపోలేదు. నేను ఇంకా తీసేసాను అనమాట. ఆ గొబ్బెమ్మలని అవి అన్నీ అన్నీ తెస్తున్నారు. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి కూడా మనకు తెలీదు. ఎంత బాగా నీట్గా డెకరేట్ చేశారంటే, ఈ ముగ్గు చూసారు ఎంత అందంగా ఉందో. చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా. ఇలా వెయ్యాలి అసలు ముగ్గులు అంటే, ఎంత బాగా వేస్తున్నారో చూడండి. చాలా వరకు లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేశారంట పూర్ణ మార్కెట్ దగ్గర, సేమ్ వీళ్ళిద్దరే. కానీ లాస్ట్ టైం కొంచెం తక్కువ మంది వచ్చారు. బట్ ఈ ఇయర్ మాత్రం సిక్స్ హండ్రెడ్ దాటైతే వచ్చారంట. నెక్స్ట్ ఇయర్ కూడా ప్రైజ్ మనీ అయితే ఇంక్రీజ్ చేస్తామన్నారు. లా అండ్ టాప్ ట్వంటీ కూడా తీస్తామన్నారు. ఎందుకంటే ఈ ఇయర్ అసలు సెలెక్ట్ చేయడానికి జడ్జెస్కి చాలా ఇబ్బంది అయిపోయింది, అంత బాగున్నాయి ముగ్గులు. అందుకని టాప్ ఫైవ్ కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి టాప్ ట్వంటీ అయితే సెలెక్ట్ చేస్తామని చెప్పారు. అలాగే ప్రైజ్ మనీ కూడా వన్ ల్యాక్ వరకు అయితే ఇంక్రీజ్ చేస్తామని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేయాలి యాక్చువల్గా, చూద్దాం. అది కూడా ఒక్కొక్కసారి లక్ అండి, లక్ ఉంటే అవుతుంది, లేకపోతే ఇంకా లేనట్టే. జనరల్గా ముగ్గుల పోటీకి పార్టిసిపేట్ చేద్దాం అనుకునే వాళ్ళు కొంచెం తిప్పుల ముగ్గులు ఉంటాయి కదా, అంటే చుక్కల ముగ్గులు, దానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. అవే చూడడానికి చాలా బాగుంటాయి. అందులోనే కొంచెం మనకి మన కష్టం కూడా వాళ్ళు తెలుస్తుంది కాబట్టి జడ్జెస్కి అలాంటి ముగ్గులకే ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలాగే మంచి కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అండ్ బార్డర్ కలర్స్ అనేవి క్వాంటిటీ ఎక్కువ తెచ్చుకోండి, ఒక టూ కేజెస్ అలా. వన్ కేజీ అయితే అస్సలు సరిపోదు. అక్కడ చిన్న ప్లేస్ అయితే ఓకే, కానీ పెద్ద ప్లేస్ అయితే మాత్రం అస్సలు సరిపోదు. అంటే ఎయిట్ బై ఎయిట్ అలా ఇస్తారనుకోండి స్క్వేర్ బాక్స్, అలా అయితే సరిపోదు అనమాట. కొంచెం ఎక్స్ట్రా పట్టుకెళ్ళాలి కలర్స్ అయితే మాత్రం. తిప్పుల ముగ్గులు కూడా చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. నార్మల్ చుక్కల ముగ్గుల కన్నా తిప్పుల ముగ్గులు అనేవి చాలా బాగుంటాయి, అట్రాక్టివ్గా ఉంటాయి. అందులో మన తెలుగుతనం అనేది, మన సాంప్రదాయం అనేది ఉట్టిపడుతుంది అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చిన ప్రైజెస్ కూడా తిప్పుల ముగ్గులకే వచ్చాయన్నమాట. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి పార్టిసిపేట్ చేయడం చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. వన్ అవరే అన్నారు ఫస్ట్. వన్ అవర్లో నేను అసలు కంప్లీట్ చేయగలనా లేదా అన్న డౌట్ ఒకటి, ఓ పక్క నుంచి హ్యాండ్ అయితే షేక్ అయిపోతూ ఉందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు, ఫస్ట్ టైం. ఇది ఇది కూడా నాకు చిన్న సైజు ఎగ్జామ్లో అయిపోయిందనమాట. అందుకనే నేను ఎవరైనా ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేసేవాళ్ళు బాగా ప్రాక్టీస్ చేసి కొంచెం కాన్ఫిడెంట్గా వెళ్ళి మీ ముగ్గు మీద, మీ కలర్స్ మీద, అన్నిటి మీద ఐడియా ఉంచుకొని పార్టిసిపేట్ చేస్తే మీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది కంపల్సరీగా. ఇదైతే నా సజెషను.
నెక్స్ట్ వచ్చి అదే ముగ్గు చుట్టూ ఏవైనా పెట్టడానికి చాలా ఐటమ్స్ మన తెలివితనం ఉట్టిపడేలాగా గొబ్బెమ్మలు కావచ్చు, అలాగే ఫ్లవర్ డెకరేషన్ కావచ్చు, ఇంకేవైనా చిన్న చిన్న ప్రమిదలని, ఒక చిన్న చిన్న పాట్స్ అని అన్నీ తెచ్చారనమాట. నేను వాళ్ళ దగ్గర నుంచి చూసి చాలా నేర్చుకున్నాను. ఆహా, ఈ ముగ్గు మీద ఇన్ని పెట్టచ్చా, ఇన్ని చేయొచ్చా, ఇంత డెకరేషన్ చేయొచ్చా అని. ఆ రోజైతే నేను చాలా నేర్చుకున్నానండి. చాలా బాగా వేశారు. ముగ్గు అంటే ఎలా ఉండాలో అంత బాగా వేశారు. నార్మల్గా మన ఇంటి దగ్గర అయితే మనం అంత డెకరేషన్ చేయము, ముగ్గుల పోటీ కాబట్టి మనం చేయాలి, తప్పదు. మనకి మంచిగా గిఫ్ట్ రావాలి, మనం మన కష్టపడిన దీనికంటే మనం ఓన్లీ ముగ్గే కాదు, కలర్సే కాకుండా ఇలా మంచిగా ఏమంటారు డెకరేషన్ అయితే చేయాలి కంపల్సరీ. అలాంటి వాటికి ప్రిఫరెన్స్ కూడా ఇస్తున్నారు. ముగ్గు వేసేటప్పుడు మాత్రం చేత్తోనే వేయాలండి. కలర్స్ అవి మనం జల్లెడ అలాగే ఏవైనా యూజ్ చేయొచ్చు, అంటే టూల్స్ అవి యూజ్ చేయొచ్చు. కానీ ముగ్గు వేసేటప్పుడు మాత్రం బాటిల్స్ అవి యూజ్ చేయకూడదండి. అదొక రూల్ అయితే ఉంది. ఇదైతే నా ముగ్గు అండి. చూసారు కదా, కలర్స్ అయితే అస్సలు సరిపోలేదు. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అయితే అవ్వండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అండ్ ఈ వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే వేస్తే కామెంట్ చేయండి, నేనైతే అన్నిటికీ రిప్లై అయితే ఇస్తాను.